రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ప్రాథమిక హక్కుల కోసం POK ప్రజలు ఉద్యమిస్తున్నారు. పాక్ ఆర్మీకి వ్యతిరేకంగా ప్రజలు పోరాటం కొనసాగిస్తున్నారు. అక్కడ సైనిక సామగ్రిని రోడ్డుపై పెట్టి పది రూపాయలకే అమ్మేస్తున్నారు. యూనిఫామ్, హెల్మెట్లను చూపిస్తూ సైన్యాన్ని ఎగతాళి చేస్తున్నారు. సొంత ప్రజలే దేశ పరువును తీస్తున్న వైనం అక్కడ కనిపిస్తోందని చెప్పుకోవచ్చు. సరిహద్దుల్లో ఎప్పుడూ భారతదేశంపై బురద జల్లే పాకిస్తాన్ దేశానికి ఇప్పుడు సొంత ప్రజల నుంచే నిరసన సెగ తగులుతోంది. ఎందుకంటే పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో పరిస్థితులు పూర్తిగా పాక్ ఆర్మీ అదుపు తప్పాయి. అక్కడ ప్రభుత్వానికి మరియు ముఖ్యంగా సైన్యానికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలు ఇప్పుడు పరాకాష్ఠకు చేరాయని కూడా మనం చెప్పుకోక తప్పదు. POK ప్రజలు ఏకంగా పాక్ ఆర్మీ ప్రతిష్టను బజార్లో పెట్టేశారు. ఆందోళనకారులు చేసిన ఒక వీడియో ఇప్పుడు ప్రపంచం దృష్టిని కూడా ఆకర్షిస్తోందని చెప్పుకోవచ్చు. నిరసనకారులు సై పాకిస్తాన్ సైన్యానికి చెందిన యూనిఫామ్లు, హెల్మెట్లు, షీల్డ్లను రోడ్డు పక్కన పెట్టారు. ఆ విజువల్ స్క్రీన్ మీద చూడొచ్చు. వాళ్ళు ఏ విధంగా ఆ హెల్మెట్ను, పాక్ ఆర్మీ డ్రెస్సులను కూడా ఏ విధంగా రోడ్డుపై పెడుతున్నారో కూడా, అక్కడ ఏ విధంగా నిరసన జ్వాలలు పీఓకేలో వ్యక్తమవుతున్నాయో కూడా మనకి కనిపిస్తూ ఉంది. అక్కడున్న ప్రజలందరూ కూడా ఒక్కసారే ఉద్యమ ఉద్యమిస్తున్న పరిస్థితులు అక్కడ తీవ్రంగా ఉన్నాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోక తప్పదు. వాటికి ధర పెట్టడం కూడా జరిగింది. చాలా దారుణమైన ధరలు వాటికి ట్యాక్స్ పెట్టడం జరిగింది. కేవలం పది రూపాయలు. అవును, మీరు వింటుంది నిజమే. ఒక దేశ సైన్యం గౌరవాన్ని, బలాన్ని సూచించే ఆ సామగ్రిని పది రూపాయల వస్తువుగా మార్చేశారు అక్కడి ప్రజలు. ఒకప్పుడు పాక్ ఆర్మీకి కొంచెం గౌరవం ఇచ్చిన చోటే ఇప్పుడు అదే ఆర్మీని ప్రజలు ఎగతాళి చేస్తున్నారు. దీని అర్థం స్పష్టం. పాకిస్తాన్ సైన్యం పట్ల POK ప్రజల్లో ఎంతటి చులకన భావం, ఎంతటి కోపం ఉందో ఇక్కడ మనకు అర్థమవుతోంది. ఒకవైపు తమ ప్రాథమిక హక్కులను అణిచివేస్తున్నారంటూ పాక్ సైన్యం కాల్పులపై ఆరోపణలు వస్తుంటే, ఇటు మరోవైపు మనం చూస్తే ప్రజలు యూనిఫామ్లను అవమానిస్తూ కూడా కనిపిస్తున్నారు. గత కొన్ని రోజులుగా POK ప్రజలు తమ ప్రాథమిక హక్కులతో పాటు ఇతర ముఖ్యమైన అంశాలపై మొత్తం ముప్పై ఎనిమిది డిమాండ్లతో భారీ ఎత్తున ఆందోళన చేస్తున్నారు. డెబ్బై ఏళ్లుగా POK ప్రజలు అణిచివేతకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ డిమాండ్లు నెరవేర్చకపోతే ప్రభుత్వ వైఫల్యాల వల్ల పెరిగిన ప్రజాగ్రహాన్ని ఎదుర్కోక తప్పదని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు వారు. పాకిస్తాన్ సైన్యం కాల్పులకు పాల్పడుతున్నా కూడా ప్రజలు మాత్రం బెదరడం లేదు, అదరడం లేదు. ఒకవైపు సైన్యం అణచివేత ధోరణికి పాల్పడుతుంటే ప్రజలు మాత్రం వారి యూనిఫామ్లను బహిరంగంగా ఎగతాళి చేస్తున్నారు. ఈ పది రూపాయల వైరల్ వీడియో పాకిస్తాన్ కు మరింత తలలు తెచ్చిపెట్టిందని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ ఆర్మీ బలం, గౌరవం పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను, చులకన భావాన్ని తెలియచేయటానికి ఈ విధంగా చేశారని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఒకప్పుడు అత్యంత విలువైందిగా భావించే సైనిక సామగ్రిని కేవలం పది రూపాయలకు అమ్ముతున్నట్లు చెప్పడం ద్వారా పాక్ ఆర్మీని అపహాస్యం చేసినట్లయింది. పాకిస్తాన్ ప్రభుత్వానికి, సైన్యానికి వ్యతిరేకంగా ప్రజలు నిలబడ్డమే కాకుండా వారిని ఎగతాళి చేయడానికి కూడా వెనకాటం లేదని ఇది స్పష్టంగా చూపిస్తోంది. మరొకసారి ఈ వీడియో సైన్యం ప్రతిష్టకు పెద్ద దెబ్బ అని కూడా ప్రజలు నమ్ముతూ ఉన్నారు. పాకిస్తాన్ది సైన్యానికి పెద్ద దెబ్బ ఇది. ఒకవైపు సైన్యం కాల్పు అణచివేత ప్రవర్తనకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటుంటే, ఇటు మరోవైపు ప్రజలు వారి యూనిఫామ్లు, హెల్మెట్లను బహిరంగంగా ఎగతాళి చేస్తున్నారు. POK అసెంబ్లీలో పాకిస్తానీ కశ్మీరీ శరణార్థులు కేటాయించిన పన్నెండు సీట్లు రద్దు చేయడం, ఐఎస్ఐ మద్దతు గల ముస్లిం కాన్ఫరెన్స్ ఉగ్రవాద సంస్థగా పేర్కొనడం వీటిలో ఉన్నాయి. ఈ నిరసనలు అణచివేయడానికి షాబాజ్ షరీఫ్ ప్రభుత్వం, పాకిస్తాన్ సైన్యం కాల్పులకు తెగబడుతున్నాయి. కానీ నిరసనకారులు వెనక్కి తగ్గడానికి ఇష్టపడటం లేదు. జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ నాయకుడు షౌకత్ నవాజ్ మీర్ మాట్లాడుతూ కూడా గత డెబ్బై సంవత్సరాలుగా POK ప్రజలు తమ ప్రాథమిక హక్కులను కోల్పోతున్నారని కూడా ఆయన అంటున్నారు. తమ డిమాండ్లు నెరవేర్చండి లేదా ప్రజల ఆగ్రహాన్ని ఎదుర్కోండి అని కూడా ఆయన ఈ సందర్భంగా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఇటీవల Pakistan army chief Asim Munir America ఆయన పర్యటన సందర్భంగా కూడా ఎంపీ ఐమల్ వలీఖాన్ ఆయన్ను సేల్స్ మ్యాన్ అని పిలిచి ఎగతాళి చేశారు. ఈ సమయంలో POK నుండి వచ్చిన ఈ వీడియో పాకిస్తాన్ సైన్యానికి మరింత ఇబ్బందికరంగా మారుతోందని చెప్పుకోవచ్చు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ప్రాథమిక హక్కుల కోసం POK ప్రజలు ఉద్యమిస్తున్నారు. పాక్ ఆర్మీకి వ్యతిరేకంగా ప్రజలు పోరాటం కొనసాగిస్తున్నారు. అక్కడ సైనిక సామగ్రిని రోడ్డుపై పెట్టి పది రూపాయలకే అమ్మేస్తున్నారు. యూనిఫామ్, హెల్మెట్లను చూపిస్తూ సైన్యాన్ని ఎగతాళి చేస్తున్నారు. సొంత ప్రజలే దేశ పరువును తీస్తున్న వైనం అక్కడ కనిపిస్తోందని చెప్పుకోవచ్చు. సరిహద్దుల్లో ఎప్పుడూ భారతదేశంపై బురద జల్లే పాకిస్తాన్ దేశానికి ఇప్పుడు సొంత ప్రజల నుంచే నిరసన సెగ తగులుతోంది. ఎందుకంటే పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో పరిస్థితులు పూర్తిగా పాక్ ఆర్మీ అదుపు తప్పాయి. అక్కడ ప్రభుత్వానికి మరియు ముఖ్యంగా సైన్యానికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలు ఇప్పుడు పరాకాష్ఠకు చేరాయని కూడా మనం చెప్పుకోక తప్పదు. POK ప్రజలు ఏకంగా పాక్ ఆర్మీ ప్రతిష్టను బజార్లో పెట్టేశారు. ఆందోళనకారులు చేసిన ఒక వీడియో ఇప్పుడు ప్రపంచం దృష్టిని కూడా ఆకర్షిస్తోందని చెప్పుకోవచ్చు. నిరసనకారులు సై పాకిస్తాన్ సైన్యానికి చెందిన యూనిఫామ్లు, హెల్మెట్లు, షీల్డ్లను రోడ్డు పక్కన పెట్టారు. ఆ విజువల్ స్క్రీన్ మీద చూడొచ్చు. వాళ్ళు ఏ విధంగా ఆ హెల్మెట్ను, పాక్ ఆర్మీ డ్రెస్సులను కూడా ఏ విధంగా రోడ్డుపై పెడుతున్నారో కూడా, అక్కడ ఏ విధంగా నిరసన జ్వాలలు పీఓకేలో వ్యక్తమవుతున్నాయో కూడా మనకి కనిపిస్తూ ఉంది. అక్కడున్న ప్రజలందరూ కూడా ఒక్కసారే ఉద్యమ ఉద్యమిస్తున్న పరిస్థితులు అక్కడ తీవ్రంగా ఉన్నాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోక తప్పదు. వాటికి ధర పెట్టడం కూడా జరిగింది. చాలా దారుణమైన ధరలు వాటికి ట్యాక్స్ పెట్టడం జరిగింది. కేవలం పది రూపాయలు. అవును, మీరు వింటుంది నిజమే. ఒక దేశ సైన్యం గౌరవాన్ని, బలాన్ని సూచించే ఆ సామగ్రిని పది రూపాయల వస్తువుగా మార్చేశారు అక్కడి ప్రజలు. ఒకప్పుడు పాక్ ఆర్మీకి కొంచెం గౌరవం ఇచ్చిన చోటే ఇప్పుడు అదే ఆర్మీని ప్రజలు ఎగతాళి చేస్తున్నారు. దీని అర్థం స్పష్టం. పాకిస్తాన్ సైన్యం పట్ల POK ప్రజల్లో ఎంతటి చులకన భావం, ఎంతటి కోపం ఉందో ఇక్కడ మనకు అర్థమవుతోంది. ఒకవైపు తమ ప్రాథమిక హక్కులను అణిచివేస్తున్నారంటూ పాక్ సైన్యం కాల్పులపై ఆరోపణలు వస్తుంటే, ఇటు మరోవైపు మనం చూస్తే ప్రజలు యూనిఫామ్లను అవమానిస్తూ కూడా కనిపిస్తున్నారు. గత కొన్ని రోజులుగా POK ప్రజలు తమ ప్రాథమిక హక్కులతో పాటు ఇతర ముఖ్యమైన అంశాలపై మొత్తం ముప్పై ఎనిమిది డిమాండ్లతో భారీ ఎత్తున ఆందోళన చేస్తున్నారు. డెబ్బై ఏళ్లుగా POK ప్రజలు అణిచివేతకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ డిమాండ్లు నెరవేర్చకపోతే ప్రభుత్వ వైఫల్యాల వల్ల పెరిగిన ప్రజాగ్రహాన్ని ఎదుర్కోక తప్పదని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు వారు. పాకిస్తాన్ సైన్యం కాల్పులకు పాల్పడుతున్నా కూడా ప్రజలు మాత్రం బెదరడం లేదు, అదరడం లేదు. ఒకవైపు సైన్యం అణచివేత ధోరణికి పాల్పడుతుంటే ప్రజలు మాత్రం వారి యూనిఫామ్లను బహిరంగంగా ఎగతాళి చేస్తున్నారు. ఈ పది రూపాయల వైరల్ వీడియో పాకిస్తాన్కు మరింత తలనొప్పి తెచ్చిపెట్టిందని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ ఆర్మీ బలం, గౌరవం పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను, చులకన భావాన్ని తెలియచేయటానికి ఈ విధంగా చేశారని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఒకప్పుడు అత్యంత విలువైందిగా భావించే సైనిక సామగ్రిని కేవలం పది రూపాయలకు అమ్ముతున్నట్లు చెప్పడం ద్వారా పాక్ ఆర్మీని అపహాస్యం చేసినట్లయింది. పాకిస్తాన్ ప్రభుత్వానికి, సైన్యానికి వ్యతిరేకంగా ప్రజలు నిలబడ్డమే కాకుండా వారిని ఎగతాళి చేయడానికి కూడా వెనకాటం లేదని ఇది స్పష్టంగా చూపిస్తోంది. మరొకసారి ఈ వీడియో సైన్యం ప్రతిష్టకు పెద్ద దెబ్బ అని కూడా ప్రజలు నమ్ముతూ ఉన్నారు. పాకిస్తాన్ది సైన్యానికి పెద్ద దెబ్బ ఇది. ఒకవైపు సైన్యం కాల్పు అణచివేత ప్రవర్తనకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటుంటే, ఇటు మరోవైపు ప్రజలు వారి యూనిఫామ్లు, హెల్మెట్లను బహిరంగంగా ఎగతాళి చేస్తున్నారు. POK అసెంబ్లీలో పాకిస్తానీ కశ్మీరీ శరణార్థులు కేటాయించిన పన్నెండు సీట్లు రద్దు చేయడం, ఐఎస్ఐ మద్దతు గల ముస్లిం కాన్ఫరెన్స్ ఉగ్రవాద సంస్థగా పేర్కొనడం వీటిలో ఉన్నాయి. ఈ నిరసనలు అణచివేయడానికి షాబాజ్ షరీఫ్ ప్రభుత్వం, పాకిస్తాన్ సైన్యం కాల్పులకు తెగబడుతున్నాయి. కానీ నిరసనకారులు వెనక్కి తగ్గడానికి ఇష్టపడడం లేదు. జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ నాయకుడు షౌకత్ నవాజ్ మీర్ మాట్లాడుతూ కూడా గత డెబ్బై సంవత్సరాలుగా POK ప్రజలు తమ ప్రాథమిక హక్కులను కోల్పోతున్నారని కూడా ఆయన అంటున్నారు. తమ డిమాండ్లు నెరవేర్చండి లేదా ప్రజల ఆగ్రహాన్ని ఎదుర్కోండి అని కూడా ఆయన ఈ సందర్భంగా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఇటీవల Pakistan army chief Asim Munir America ఆయన పర్యటన సందర్భంగా కూడా ఎంపీ ఐమల్ వలీఖాన్ ఆయన్ను సేల్స్ మ్యాన్ అని పిలిచి ఎగతాళి చేశారు. ఈ సమయంలో POK నుండి వచ్చిన ఈ వీడియో పాకిస్తాన్ సైన్యానికి మరింత ఇబ్బందికరంగా మారుతోందని చెప్పుకోవచ్చు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.